అందరికీ నమస్కారం అండి. తెలుగుదేశం పార్టీ సభ్యత్వం అయితే చేసుకున్నాము. చంద్రబాబు నాయుడు గారు యాక్సిడెంటల్ డెత్ అయితే 5 lakhs అన్నారు కదా. ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్గా మనకు సంబంధించిన వాళ్ళకి ఎవరికైనా యాక్సిడెంటల్ డెత్ కనుక వస్తే, ఆ విధంగా సంభవించి మరణించినట్లయితే ఏం చెయ్యాలి అని చెప్పి చాలామందికి అర్థం కాదు. దాని గురించి నేనైతే మీకు పూర్తిగా అయితే వివరించబోతున్నాను. ఈ వీడియోని చివరి వరకు అయితే చూడండి. ఒక యాక్సిడెంటల్గా ఎవరైనా చనిపోయినట్లయితే, చనిపోయిన తర్వాత ఈ 15 రోజుల గ్యాప్లో, చనిపోయిన రోజు నుంచి 15 రోజుల మధ్యలో ఏదైతే ఈ టైం ఉంటుందో, ఈ టైం లోపల మనం ఫస్ట్ అప్రోచ్ అనేది అవ్వాలి. ఈ దగ్గరలో ఉన్న నియోజకవర్గాలు కానీ సరౌండింగ్ 100 కిలోమీటర్స్ లోపల ఉన్న వాళ్ళందరూ కూడా ఏదైతే సెంట్రల్ టీడీపీ ఆఫీస్ ఉందో అక్కడికి వెళ్ళిపోయి, అక్కడే ఒక ఇన్సూరెన్స్ విభాగం ఉంది, దాని దగ్గరికి వెళ్ళిపోయి కలిసేసి ఫస్ట్ అప్రోచ్ అనేది అవుతున్నారు. ఓకే, దూరం ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ సిచ్యువేషన్లో రాను కూడా రాలేరు. ఈ 15 రోజుల గ్యాప్ అంటే కర్మంతరాలని అయ్యని ఇయ్యని ఉంటాయి, రాలేరు. కాబట్టి ఈ అనంతపురం, చిత్తూరు, వైజాగ్ ఇంత లాంగ్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, ఇదిగోండి ఈ 2 నెంబర్లు ఉన్నాయి కదా, ఈ 2 నెంబర్లలో ఏదో ఒక నెంబర్కి కాల్ చేసి మనం ఫస్ట్ అప్రోచ్ అనేది అవ్వచ్చు. ఏదైతే మనం వాళ్ళకి కాల్ చేయగానే కస్టమర్ కేర్ వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేస్తారు. లిఫ్ట్ చేసిన తర్వాత వాళ్ళ సభ్యత్వం నెంబర్ చెప్పండి, వాళ్ళ పేరు చెప్పండి, వాళ్ళ ఏజ్ చెప్పండి, వాళ్ళ నామినీకి సంబంధించి చెప్పండి, అసలు ఎలా చనిపోయాడో చెప్పండి, అసలు ఏం జరిగిందో క్లియర్గా చెప్పండి అని చెప్పి ఒక రిజిస్ట్రేషన్ అయితే చేసుకుంటారు. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఏమేమి డాక్యుమెంట్లు కావాలో చెప్తారు. ఏం చెప్తారు? పోలీస్ కేసు ఎఫ్ఐఆర్ నెంబర్ అడుగుతారు. ప్రతి ఒక్కటి కూడా విత్ సీల్తో పాటు అడుగుతారు, స్టాంప్తో అడుగుతారు. తర్వాత వచ్చి శవ పంచనామా అడుగుతారు. తర్వాత వచ్చి ఏది అసలు అక్కడ జరిగిన రోజు ఏమన్నా పేపర్ కటింగ్ ఉందా అని చెప్పి అడుగుతారు. తర్వాత వచ్చి ఆ ఫొటోస్ ఏమన్నా ఉన్నాయా ఎవిడెన్స్ అని అడుగుతారు. ఇవన్నీ కూడా మనం భద్రపరుచుకుని వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాల్సి వచ్చి ఉంటుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకో విషయం కూడా ఏంటంటే, మనం వెళ్తూ వెళ్తూ ఖచ్చితంగా నామినీని తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఎవరినైతే నామినీని పెట్టుకుంటామో ఆ నామినీని తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళిన తర్వాత ఆ నామినీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ తీసుకెళ్ళాలి. మళ్ళీ తర్వాత వచ్చి ఆవిడకి సంబంధించిన పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, మళ్ళీ ఎవరైతే చనిపోయారో వాళ్ళ passport size photos, Aadhaar card, voter card, ration card, ఇటువంటి చాలా డాక్యుమెంట్స్ని అయితే తీసుకెళ్లాల్సి వచ్చి ఉంటుంది. ఈ విధంగా తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు అనేది అక్కడే రిజిస్ట్రేషన్ అనేది చేస్తారు. ఈ రిజిస్ట్రేషన్ అయిపోవడానికి ఏదైతే మనం ఎప్పుడైతే ఫస్ట్ అప్రోచ్ అవుతామో, ఫస్ట్ అప్రోచ్ అయిన డే నుంచి ఒక నెల రోజుల లోపల మనం ఖచ్చితంగా అయితే అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళిన తర్వాత ఈ డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసిన తర్వాత ఈ చంద్రన్న బీమా కింద రిజిస్ట్రేషన్ అయితే జరుగుద్ది. అది ప్రాసెస్ ప్రకారం ఎన్ని రోజుల్లో వాళ్ళకి డబ్బులు పడతాయో అన్ని రోజులు అయితే వాళ్ళ అకౌంట్లో అయితే డబ్బులు పడడం కూడా జరుగుతుంది.